జై శ్రీరామ్, అందరికీ నమస్కారం. ఈరోజు మహాదల్ ఆధ్వర్యంలో మేము టీం కమిటీ మెంబర్స్ అందరూ వచ్చి కలెక్టర్ గారిని కలవి కలిసి సవినయంగా వినతి పత్రం సమర్పించాము. రాబోయే కాలంలో ఇంకొక మూడు రోజుల్లో బక్రీద్ సందర్భంగా గోవధ అనేది, గో అక్రమ రవాణా అనేది యథేచ్ఛగా జరుగుతున్నది. దాన్ని ఆపాలని లాస్ట్ ఇయర్ కూడా కలెక్టర్ గారు స్పందించి మంచి సపోర్ట్ ఇచ్చారు. ఈ సంవత్సరం కూడా అలాగే ఏ ఆవు అక్రమ రవాణా కాకుండా గోవధ జరగకుండా చూసుకుంటారని ఆ వినతి పత్రం ఇవ్వడం జరిగింది. దాంతోపాటు మహాదల్ దీనిపై పునర పునరాలోచించి దీంట్లో మరింతగా ఒక ఒక స్టెప్ ముందుకేసి అన్ని కబేలాల్లో సందర్శించి దాంతోపాటుగా నోడల్ ఆఫీసర్ గారిని, కమిషనర్ గారిని, సిపి గారిని అందరినీ దీంట్లో ఇన్వాల్వ్మెంట్ అంటే సపోర్ట్ ఇచ్చి అందరూ దీన్ని క్షేత్రస్థాయిలో ఎక్కడైతే ఏమేమి మౌలిక ఏవైతే వస్తువులు ఉన్నాయో అవి కరెక్ట్గా ఉన్నాయో లేదా చూసి వెరిఫై చేసుకొని మళ్ళీ దాంట్లో దీంట్లో అందరూ ఇన్వాల్వ్మెంట్ అవ్వాలి. లేనిచో దాంట్లో మహాదల్ ఒక ముందుకు వేసి ప్రతి ఒక్క కబేలాను సందర్శించి దాంతోపాటుగా అక్కడ గోవధ ఎలా జరుగుతుందని ముందుకు తీసుకెళ్తూ ఉన్నాము. దీంట్లో భాగంగానే ఈరోజు ఇక్కడ వినతి పత్రం ఇవ్వడం జరిగింది. జై శ్రీరామ్.
నమస్తే అండి. ఈరోజు వచ్చే సోమవారం పదిహేడవ తారీఖు బక్రీద్ పండగ రాబోతుంది కాబట్టి మన గోమాతల్ని రక్షించుకునేందుకు అక్రమ గోవధని నిషేధించేయాలని చెప్పేసి కలెక్టర్ గారి దగ్గరికి వచ్చి వినతిపత్రం ఇవ్వడం జరుగుతుంది. అదేవిధంగా గత సంవత్సరం మంచి ఏర్పాట్లు చేశారు. గోవధ జరగకుండా కబేలా దగ్గర సీసీ కెమెరాలు ఏర్పాటు చేయడం కానీ, ఆ స్థలాన్ని మొత్తం కబేలాన్ని మొత్తం పోలీసులు స్వాధీనం ఆధీనంలో ఉంచుకొని చేయడం, ఎక్కడా కూడా ఒక్క గోవు కూడా కట్ అవ్వకుండా వాళ్ళు ఆధీనంలోకి తీసుకోవడం జరిగింది. అదే ఈ సంవత్సరం కూడా అలాంటి పరిస్థితులే తీసుకువచ్చి మొత్తం అధికారులు స్పందించి అక్రమ గోవధని, గో రవాణాని అరికడతారని ఈరోజు వచ్చి అధికారులందరికీ మా వంతుగా వినతి పత్రం అందించడం జరుగుతుంది. జై శ్రీరామ్, జై గోమాత.
అందరికీ జై శ్రీరామ్. రేపు రాబోయే బక్రీద్ సందర్భంగా రాష్ట్ర వ్యాప్తంగా మరియు జిల్లా వ్యాప్తంగా ఎక్కడ గోవధ జరగకూడదని, గోవధ నిషేధ చట్టాల్ని పటిష్టంగా అమలు చేయాలని చెప్పి కలెక్టర్కి ఒక వినతి పత్రం ఇవ్వడానికి అని చెప్పి మేము ఇక్కడికి రావడం జరిగింది. ప్రపంచంలో గోవుని మించిన అద్భుతమైన జీవి ఇంకోటి లేదు. దాన్ని మనం గుర్తిస్తూ గోవును కాపాడాల్సిన బాధ్యత మానవాళికి మొత్తానికి ఉంది. కాబట్టి దీన్ని మనం తూచా తప్పకుండా పాటిస్తూ గోవధ నిషేధాన్ని, గోవధ నిషేధ చట్టాల్ని ఖచ్చితంగా పటిష్టంగా అమలు చేయాలని కోరుతున్నాము. అలాగే గత సంవత్సరంలో గోవధ నిషేధ చట్టాలకి విరుద్ధంగా చిన్న చిన్న లేగదూడల్ని తీసుకురావడం జరిగింది. వాటిని గుర్తించి వాటిని అక్కడి నుంచి కబేళా నుంచి తప్పించడం కూడా జరిగింది. ఈ సంవత్సరం అలాగే ఒక నిపుణుడైన వైద్యుడి పర్యవేక్ష పర్యవేక్షణలో గోవులన్నింటినీ పరి పరిశీలించి చట్టాల్ని పక్కన పెట్టుకు చట్టాల్ని దృష్టిలో పెట్టుకుని చట్టానికి అనుగుణంగా చట్టాన్ని అనుసరించి ఎలాంటి గోవధ నిషేధం గోవధ జరగకుండా నిషేధించాలని చెప్పి గోవధాలని ఆపాలని చెప్పి మేము కోరుతున్నాం. జై శ్రీరామ్.